తం దేశికేంద్రం పరమం పవిత్రం విశ్వస్య పాలం మధురం యతీంద్రం హితాయ నృణాం నరమూర్తిమంతం వివేకానందమహం నమామి. పరమ పవిత్రుడు, పుణ్యాత్ముడు, యోగీశ్వరుడు, యతీంద్రుడు, ఆధ్యాత్మిక మార్గదర్శి, ఆరాధ్య దైవం, జగద్రక్షకుడు, జగత్తుకే హితాన్ని చేకూర్చడం కోసం మానవ రూపం దాల్చి వచ్చిన మహితాత్ముడైన శ్రీ స్వామి వివేకానందకి నమస్కరిస్తున్నాను. మూర్తమహేశ్వరం ఉజ్వల భాస్కరం ఇష్టమమర నరవంద్యం వందే వేదతనుం ఉజ్జిత గర్హిత కామకాంచన బంధనం. సూర్యుల్లా ప్రకాశవంతమైన వాడు, మానవులు మరియు దేవతలచే పూజలందుకున్నవాడు, వేదస్వరూపుడు, శివావతారుడు, కామకాంచన బంధముక్తుడు అయిన స్వామి వివేకానందకు శిరసు వంచి ప్రణతులు అర్పిస్తున్నాను. సూర్యో యథాంధం హితమో నిహంతి విష్ణుర్యథా దుష్టజనాన్ చినంతి తదైవ యస్య ఖిల నేత్రలోభం రూపం త్రితాపం విముఖీకరోతి. సూర్యుడు గాఢాంధకారాన్ని పారద్రోలినట్లు, మహావిష్ణువు దుష్టును నాశనం చేయునట్లు, సర్వజనులకు నయనానందకరమైన నీ దివ్య సౌందర్య రూపం త్రితాపాలను తొలగిస్తుంది. స్వామి వివేకానంద, నీకు ప్రణతులు సమర్పిస్తున్నాను.